ఆమె పేరులోనే ఉంది రాజస్వం. జిల్లా సర్వోన్నత అధికారిగా హుందాగా ఉంటూ అటు ప్రజలకు ఇటు అధికారులకు వారధిగా ఉంటూ పరిపాలన అందించడంలో ఆమెకు ఆమె సాటి. శ్రీకాకుళం జిల్లాకు చెందిన రాజకుమారి గణియా nandyal కలెక్టర్ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పాలనలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. అధికారుల మనసు నొప్పించగా తప్పులు చేసిన అధికారులకు షోకాజ్ నోటీసులు ఇవ్వడం, అయినా మార్పు రాకుంటే సస్పెన్షన్ వేటు వేస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అర్హులకు అందేలా చూడటం, అభివృద్ధి పనులు అవినీతి అక్రమాలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నాను. ఇప్పటికే కలెక్టర్ 12 మందిపై సస్పెన్షన్ వేటు వేసి 33 మందికి షోకాజ్ నోటీసులు పంపి ఒక తహసీల్దార్కు 2 ఇంక్రిమెంట్లు కట్ చేశారు. దీంతో విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులు, సిబ్బంది, అవినీతి అధికారులు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ ప్రజలకు సక్రమంగా సేవలు అందేలా కృషి చేస్తుంటే ప్రజలు ప్రశంసలు వర్షం కురిపిస్తున్నారు. అర్హులకు అన్యాయం జరిగితే సహించేది లేదంటే కలెక్టర్ స్పష్టం చేస్తుండటం విశేషం. నంద్యాల జిల్లా గత 12 సంవత్సరాల నుండి దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాస్టల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించి సంబంధిత భూ ఉత్తర్వులు బాధితులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ గత 12 సంవత్సరాల నుండి వివిధ చిక్కుముడులతో పెండింగ్ లో ఉండి పరిష్కారం కాని సమస్యను సంబంధిత రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారం చూపమన్నారు. భూ సమస్యల పరిష్కారానికి తహసీల్దార్లు, ఆర్డీఓలు కార్యాలయాల్లో చుట్టూ తిరిగి విసిగి వేశారని బాధిత రైతులు విన్నవించుకుపోవడంతో ఇందుకు సంబంధించిన రికార్డులను క్షేత్రస్థాయి నుండి తెప్పించుకుని భూ సమస్యను పరిష్కరించామన్నారు. తహసీల్దార్లు, ఆర్డీఓలు, సెక్షన్ సిబ్బంది త్వరితగతిన భూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. బాధితుల సర్వే నెంబర్లు, రిజిస్ట్రేషన్ ఐజీఆర్ఎస్ నిషేధిత జాబితాలో డీ నోటిఫై చేయాలని రిజిస్టర్ను కలెక్టర్ ఆదేశించారు.
ఈ మన తహసీల్దార్ వ్యవస్థ, తహసీల్దార్లు ఏం చేస్తారు? ఆర్ఐ అంటారు, విఆర్ఓ అంటారు, లేకుంటే మండల్ సర్వేయర్ అంటారు. అక్కడక్కడే నలిగిపోతుంది సంవత్సరాల కొద్ది ఫైల్. డిస్ట్రిక్ట్ ఆఫీస్, డిస్ట్రిక్ట్ లెవెల్కి రాదు. వచ్చిన తర్వాత రకరకాలు ఇక అక్కడ మనం వెళ్తే ఇప్పుడు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు ఉన్నారు, లేకుంటే సబ్ రిజిస్ట్రార్ గారు ఉన్నారు, రిఫ్యూజ్ చేయడం. నేను 3 lakhs challan కట్టాను. చలాన్ కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందండి? రిజిస్ట్రేషన్కి వెళ్తే రిఫ్యూజ్ చేయడం, ఏమంటే మీది ఆ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది అని చెప్పడం. అట్లా 4 ఎకరాలు ఒకేసారి ఎవరు తహసీల్దార్ ఆఫీస్లో, మండల్ మహానంది మండల్ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ రిఫ్యూజ్ చేయడం, ఏమంటే మీది ఆన్లైన్లో లేదని. అసలు ఎన్నిసార్లు వీళ్ళు 1935 నుంచి ఆర్ఎక్స్ తీసుకొస్తే అప్పటి నుంచి రిజిస్ట్రేషన్లు అయిన తర్వాత ఇప్పుడు 1920లో మాకు రిఫ్యూజ్ చేయడం ఏమిటైనా ఆ పేపర్లన్నీ తీసుకెళ్ళి కానీ ఇంత చూడటం కూడా చూసేది లేదు. ఎవరు తహసీల్దార్లు కానీ ఆర్ఐలు కానీ డిప్యూటీ తహసీల్దార్లు కానీ లేకుంటే మండల సర్వేయర్లు కానీ అలా రిఫ్యూజ్ చేస్తే ఎక్కడ న్యాయం ఎక్కడ జరుగుతుంది? కలెక్టర్ గారు ఎన్ని చూస్తారు? మరి ఎందుకు పెట్టారు మండల వ్యవస్థ 1986 నుంచి ఎన్టీ రామారావు గారు? ప్రజలకు న్యాయం జరగాలే కదండి. ఇన్ని చేశారు. ఇప్పుడు తదనుగుణంగా మేము వచ్చిన తర్వాత నంద్యాల కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన తర్వాత విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో సమస్యలు పరిష్కారం చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా కృతజ్ఞతలు మేడం మీకు. మీలాంటి ఆఫీసర్లు దేశానికి అవసరం, రాష్ట్రానికి కాదు. చాలా చాలా వెరీ మచ్ అప్రిషియేటెడ్, కృతజ్ఞతలు. ఇండియా భారత్ చాలా చాలా మీరు ఇప్పుడు ఇచ్చిన మీటింగ్లో చూశాను కదా, చాలా చాలా మీరు కష్టపడుతున్నారు.
ఒకరే మేడం
కానీ మరి ఇలాంటి ఆఫీసర్లు దేశానికి అవసరం.
ఆళ్ళగడ్డ ఏవి సుబ్బారెడ్డి ఫంక్షన్ హాల్లో వీరపాండ్య కలెక్టర్ గారు ఇచ్చి ఉన్నారు మేడం. అప్పటి నుంచి నేను ఎన్నిసార్లు తిరిగినప్పటికీ ఆ అడంగా కనెక్షన్ ఏమాత్రం చేయలేదు మేడం వాళ్ళు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలాసార్లు తిరిగినా ఎవరు పలకడం లేదు అధికారులు. మళ్ళీ తర్వాత ఇక్కడికి ఈ నంద్యాల జిల్లా 2022లో మార్పు చెందిన తర్వాత ఆ పొలంలో ప్రొహిబిషన్ ల్యాండ్ తెచ్చారు. ఆ దాని నిమిత్తం కనీసం అంటే 20 సార్లు స్పందనలు ఈ పేపర్స్ అన్ని ఇక్కడనే ఉన్నాయి చూడండి మేడం. 20 సార్లు వచ్చినప్పటికీ ఒకసారి పోతే ఆర్ఎక్స్ పే చేయమంటాడు, ఇంకోసారి పోతే మాన్యువల్ ఇష్యూ చేయమంటాడు, ఇంకోసారి పోతే ఆన్లైన్ ఇష్యూ చేయమంటాడు, ఇంకోసారి ఇట్లా రోజు ఒక పర్యానికి ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్తారు. కనీసం ఒకసారి అవన్నీ క్లుప్తంగా చెప్తే కనుక మేము తీసుకొచ్చి సిద్ధంగా ఉంటాం కదా. ఆ విషయం చెప్పేది ఇప్పుడు నేను 3 నెలలకు ఒకటి, 3 నెలలకు ఒకటి, 3 నెలలకు ఒకటి చెప్తారు. ఇది మేడం విషయం. ఇక్కడ ధన్యవాదాలు తెలుపుకుంటూ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
క్లియర్ అయ్యేంత వరకు. ఇప్పుడు వచ్చిన మన మేడం గారు దీని గురించి శ్రద్ధగా ఆలోచించి నా సమస్యను పరిష్కారం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా అభినందనలు మేడం. Thank you madam. చాలా సంతోషంగా ఉంది మేడం. ఈరోజు ఈ ఫైల్ కోసం అమ్మా నాన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడినారు మేడం. 2018 నుంచి తిరుగుతున్నాం, వాళ్ళు ముసలి వాళ్ళు అయినారు, తిరగలేకపోతా. దాని గురించి నేను హ్యాండిక్యాప్డ్ మేడం. చాలా సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి ఏడుపు కూడా వచ్చేస్తుంది మేడం నాకు అసలు. ఇన్నాళ్ళకి మా సమస్య పరిష్కరించారు. చాలా thanks madam.
Boss ఇక్కడ ఓకేనమ్మా.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న